అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నాకైతే కొంచెం హెల్త్ ప్రాబ్లం అనమాట. అంటే వర్షాలు పడుతున్నాయి కదా, మన చింతలకి బావకి జ్వరం వచ్చిందా, ఇంకా రొంప పెట్టేసి వాళ్ళకి తగ్గిందండి అడిగి నాకైతే మళ్ళీ మొదలైందనమాట. ఇంకా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా బాగాలేదు నాకైతేని. బావ అయితే పొద్దుటే క్యారేజీ కదా లెగు అంటే సరే అని ఇంకా లేసాను అనమాట. అలాగే లేసి అయితే వంట చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. బెండకాయలు తీసుకొచ్చాడు. బెండకాయ పులుసు అయితే పెడదామని ఇంకా అన్నం అయితే వార్చేస్తున్నాను అనమాట. వర్షం పడింది, ఇంకా నైట్ కూడా వర్షం పడింది అనమాట. వర్షం పడటం గురించి చూడండి ఎలా ఉందో వాతావరణం అయితే. ఇంకా తెల్లారలేదనమాట, తెల్లారితే తెల్లారితే అయితే ఉంది. గిన్నెలు అయితే తోమాలి. బెండకాయలు అయితే ఇంకా కట్ చేసి పెట్టుకున్నాను కదా, కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ పోసుకుని ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలును. ఇంకా మా ఇంట్లో అయితే ఇక వాళ్ళ బెండకాయ కూర అనమాట. మీరైతే ఏం కూర చేసుకున్నారో కామెంట్ చేయండి. మన కూర అయితే తెల్లారిడాడికి అయిపోవాలన్నమాట. ఎండెక్కి తాయితీగా వండుకుందామంటే బాగా పని లేకుండా ఉండాలి, అప్పుడైతేనే మనకి ఎండెక్కి వండుకోవడానికి ఉంటుంది అనమాట. చింతలకి బాక్స్ లేకపోయినా ఎండెక్కి వండుతాకు ఉంటుంది, లేదంటే ఇంక మనకు అవ్వదు. పొద్దుట ఆరేడాడికి అయిపోవాలన్నమాట. ఇంక ఇల్లు గుమ్మలు అయితే తుడుచుకోవాలి కదా, కూర వండుకుంటా ఇల్లు అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఎండెక్కితే మళ్ళీ చేయలేనేమో, హెల్త్ అసలు బాగాలేదని. పనిలో పని చేస్తేనే బేగా పని అయితే అవజేసుకోగలుగుతాం, లేదని బద్దకిచ్చామంటే ఇంకా పని అయితే మన కోసం అలా చూస్తూనే ఉంటుంది కదా. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గబెడుతున్నాను, మగ్గట్లేదని చెప్పి దాంట్లో సాల్టును పసుపు అయితే వేస్తున్నాను అనమాట. రెండు వేస్తే బేగా అయితే మగ్గిపోతుందని. పసుపు వేస్తే ఉల్లిపాయలు మాడకుండా ఉంటాయి, ఉప్పు వేయడం వల్ల నీరంతా వచ్చేసి బేగా అయితే మగ్గిపోతాయి అనమాట. ఇంకా అందు గురించి ఇంక ఉప్పు పసుపు అయితే వేసాను. కలిపేసుకుని కాసేపు మూత పెట్టేసుకున్నాం అనుకో ఇంకా అయిపోద్ది అనమాట, మగ్గుతాయి బాగాను.
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇంక ఇప్పుడైతే బెండకాయలు అయితే వేసేసుకుంటున్నాను. బెండకాయలు వేసి కలిపి మూత పెట్టేసేసి ఇంకా వాకలు తుడిసాను కదా, చక్కగా నీళ్ళు జల్లి ముగ్గు అయితే పెడదామని ఇంకా నీళ్ళు జల్లుకుంటున్నాను అనమాట. ఏ పని చేసినా కుడి చేత్తో చేస్తే ఎడం చేత్తో చేసినట్టు పడుతుంది ఫోన్లో అయితేని. ముగ్గు కూడా నాకు ఎడం చేత్తో అసలు చేయతిరగదు అనమాట. కుడి చేత్తో పెడుతున్నా కానీ ఎడం చేత్తో పెట్టినట్టు అయితే వస్తుంది అనమాట. ఏడు చుక్కల ముగ్గు అయితే పెట్టాను. గరుకు కదా, గరుకుగా ఉండటం గురించి కొంచెం చాకు పీస్ అయితే జరగట్లేదు అనమాట. అదే నునుపుగా వచ్చి మీద అయితే ఇంకా స్పీడ్గా పెట్టచ్చు. చేయి జారి పట్టేసినట్టు జారిపోతుంది అనమాట, నడవట్లేదు అది చాక్ పీసు. ఇంకా గిన్నెలు అయితే తోముకోవాలి కదా, గిన్నెలు కూడా తోమేసుకుందామని ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నాను అనమాట. బాగా పనికి బయలుదేరాడికి నాకు ఇంట్లో పని అయిపోయేలాగా పని అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా స్నానం చేసి దేవుడికి అయితే దండం పెట్టుకోవాలి కదా. ఇంక ఈ పనులన్నీ పూర్తి చేసేసుకున్నాక ఇంకా నా పని అయితే స్నానం చేసేస్తే ఇంకా ట్యాబ్లెట్లు అయ్యోటి వేసుకోవచ్చు, టిఫిన్ ఏమన్నా తినని. ఇంకా పొద్దుట అయితే పని మొదలెట్టేసాను. నైట్ కూడా ట్యాబ్లెట్లు వేసుకుని పడుకున్నాను కానీ ఇంకా అసలు బాగాలేదనమాట. అందు గురించి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కానీ పని బతికిచ్చానంటే ఇంకా పని అంతా అలాగే ఉండిపోతుంది అనమాట. హెల్త్ బాగోక చింతలు కూడా పని అయితే ఏం చేయట్లేదు కదా, ఇంకా పని అంతా నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అందులోకి కాలేజీ కోటు కూడా మానేసింది, పది రోజులు అయింది. ఇంకా కాలేజీకి వెళ్ళకపోతే ఎలాగని జాయిగా కాలేజీకి కూడా వెళ్తుంది. కారం అయితే వేసేసుకున్నాను, మనకైతే ముక్కలు మగ్గిపోయినాయి కదా. ఇంకా వాటర్ పోసి కొద్దిసేపు అయితే మగ్గపెట్టి ఇంకెంతలో అయితే ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేస్తాను అనమాట. ఇందులో మనం బెండకాయ పులుసులో ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటే చేపల పులుసులా ఉంటుంది అనమాట. బెండకాయ కూర ఉత్తిదే తినబుద్ధి కానప్పుడు ఇక అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర, అల్లం వేయ అవసరం లేదు. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటే నూరేసుకుని చేపల పులుసులా ఉంటుంది అనమాట. అలవాటు అయిపోయి అల్లం అల్లం అని వచ్చేస్తుంది నాకు. ఇంక దీన్ని అయితే శనగల్లో నూరుకుంటాను. మిక్సీ పడతాకి ఎంత లేదు కదా, నలగదు. ఇంకొచ్చేటాడికి కూర అయితే ఇలా ఉడికింది కదా, దీంట్లో అయితే ఇక మనం నూరుకున్న మసాలా వేసేసి చింతపండు పులుసు అయితే వేసుకుంటాను. అదిగోండి శనగల్లో నూరుకొచ్చాను అనమాట, జీలకర్ర ఎల్లుల్లిపాయలును. ఇంక ఇది వేసేటడికి కూర అయితే మంచి చేపల కూర వండుతున్న స్మెల్ అయితే వచ్చేద్ది అనమాట.
చింతపండు పులుసు కూడా పోసేసుకుంటున్నాను. కూరకు సరిపడా చింతపండు పులుసు అనమాట. మనం పులుపు ఎంత అయితే తింటామో అంతే పోసుకోవాలి. మరి ఎక్కువ వేసుకున్నా కానీ పుల్లగా ఉండి బాగోదు అనమాట. అందుకే నేను కొంచెమే నానబెట్టుకున్నాను చింతపండు. ఇంక ఈ కూర అయితే కొద్దిసేపు ఉడకనిచ్చుకున్నామంటే రెడీ అయిపోతుంది. చక్కగా మొత్తం కలిపేసేసి మూత పెట్టేసుకోవాలి. ఉప్పు గట్ట సరిపోతే ఇప్పుడు వేసేసుకోవచ్చు. మళ్ళీ కూర ఉడికాక వేయాలంటే విడిపోతాయి అనమాట కలిపితేని ముక్కలన్నీ. ఇంకా టీ పెట్టాలి కదా అని బాగా అయితే టీ పెడుతున్నాను. టీ అలవాటు ఉన్న వాళ్ళకి పొద్దుటే టీ తాగేయాలి, లేదంటే మట్టుకి అసలు ఇంకా తలకాయ పోటెట్టేసుకుంటుంది అనమాట. నేనైతే ఎలాగో మందులు హెల్త్ బాగోనప్పుడు మందులు వాడటం వల్ల అలా అలా టీ అయితే మానేసాను. కానీ బావకైతే బాగా అలవాటు అనమాట. టీ లేకపోతే తలపోటు వచ్చేస్తుంది అంటూ ఉంటాడు. క్యారేజీ అయితే పెడుతున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. కూర అయితే ఉడికిపోయిందండి మంది. ఇంకా క్యారేజీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక వాళ్ళైతే మంది బెండకాయ కూరతో అలాగ అయిపోయింది. కాయగూరలు అయితే తాజాగా ఉంటే కూర ఏదైనా కానీ బేగా అయిపోతుంది, ఎందుకంటే గమ్మున మగ్గిపోతాయి కదా. బావ అయితే వెళ్ళిపోతున్నాడు పనికి. నిన్న కంప తీసుకొచ్చాడు అనమాట. పందిరేసాడు కదా, పందిరి మీద వేయడానికి కంప అయితే తెచ్చాడు. ఖాళీగానే ఉన్నాడు కదా ఇంటి దగ్గర, పని లేదని చెప్పి. ఇంకా పని లేనప్పుడు ఏదో పని చేసుకోవాలి కదా అని ఇంకేదో పని చేస్తూ ఉంటాడు అనమాట. కంప అయితే పందిరి మీద వేస్తున్నాడు. ఎదురు కంపలు ఉంటాయి కదా అవన్నమాట. జెనిక్ కంపలు తెచ్చి పందిరి మీద అయితే వేస్తున్నాడు అనమాట. అవి వేస్తే పాదులు పాకడానికి అయితే బాగుంటుందని. ఇంకా పలచ పలచగా వేసామనుకో కాయలు కూడా ఏమన్నా కాస్తే పందిరి కిందకి కనపడతాయి అనమాట. అందు గురించి పలచ పలచగా అయితే వేస్తున్నాడు. మన చెరువు వాతావరణం అలా ఉందన్నమాట. వర్షాలు పడుతున్నాయి కదా, దాని గురించి ఇంకా మబ్బు మబ్బుగా ఉన్నట్టు కూల్గా కనపడుతుంది. నీళ్ళైతే సగం చేరినవి, ఇంకా రావాలి. గోదావరి నీళ్ళు అయితే వస్తాయి అనమాట ఆ చెరువులోకి కొండ దగ్గర నుంచి. ఇంకా వస్తేనే నీళ్ళు అయితే ఉంటాయి అనమాట. అలా కొండను చూసారా, కొండ దగ్గర నుంచి అయితే కాలువ ఉంటుంది అనమాట. అందులో నుంచి గోదావరి నీళ్ళు అయితే మనకు చెరువులోకి వస్తాయి. అప్పుడే మన చెరువు నిండుతుంది. మామూలుగా చిన్న చిన్న వర్షాలకైతే చెరువు నిండదు, నిండినంత వచ్చినా నీళ్ళు అయితే బేగా ఆరిపోతుంది అనమాట. ఇంక ఈ పాదులు పెట్టాం కదా, ఇంక ఇట్లకైతే దగ్గరగా పెట్టి కంప అయితే చక్కగా పేరుస్తున్నాడు బావ.
వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మీరైతే పాదులు పెట్టేసుకున్నారా? మేమైతే పాదులు అయితే పెట్టేసుకున్నాం అనమాట. పాదులు పెట్టేసి ఉంటే కామెంట్ చేయండి ఏమేమి పాదులు పెట్టారో. మనకైతే ఇక్కడ ఆకాకరకాయ పాదు ఉంది కదా, దీనికైతే నేను తాడు కట్టాను. ఆ తాడుకి మళ్ళీ బావ అయితే కంపలు కట్టాడు అనమాట. రెండు కంపలు కడితే బాగా పాకుతుందని చెప్పి. ఇక్కడైతే కాయ రెడీ అవుతుంది. అక్కడక్కడ పిందులు అయితే ఉన్నాయన్నమాట చిన్న చిన్నగాను. స్టార్టింగ్లో అయితే కాయలు అయితే కూర ఏమి అవ్వవు, రెండు మూడు నాలుగు అలా కాస్తూ ఉంటాయి కదా. ఇంకా పాదంతా పాకేకైతేనే మన కూరకి రెడీ అవుతాయి కాయలు. కంప అయితే కడుతున్నాడు అనమాట వాటికి. చెరువు చూడండి ఎంత బాగా కనపడుతుందో మన ఇంటి దగ్గర నుంచి, నిండితే ఇంకా బాగా కనపడుతుంది. ఇంకా పని అంతా అయిపోయాక దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఇక హెల్త్ బాగాలేదు కదా, తాయితీగా చేశాను అనమాట. పని అయిపోయాక ఇంకా దండం పెట్టుకోవచ్చు అని చెప్పి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.